గోపాలపూర్ అనే గ్రామంలో లక్ష్మి అనే చేపల బిర్యానీ అమ్మే వ్యక్తి కలదు. ఆమె చిన్న హోటల్ నుండి మొదలుపెట్టి క్రమంగా ఇంత పెరిగింది. గోపాలపూర్ అనే ఊరిలో లక్ష్మి చేపల బిర్యానీ చాలా ఫేమస్. అందువల్ల గోపాల్పూర్ ప్రజలకు ఆమె బిర్యానీ తినందే ఒక రోజు కూడా ఉండవరు కాదు. ఆమె బిర్యానీ తినడానికి పక్కన ఉన్న గ్రామ ప్రజలు కూడా రావడం ప్రారంభం అయింది. ఇంతలో ఊరిలో దాసరి ఉత్సవాలు ప్రారంభం అవుతుంది. అప్పుడు లక్ష్మి ఎలాగైనా దసరా ఉత్సవాల్లో ఎక్కడ బిర్యానీ అమ్మి డబ్బులు సంపాదించాలి అనుకుంటుంది. అనుకున్నదే తడవుగా లక్ష్మి బిర్యానీలో తక్కువ మసాలాలు వేయడం, నూనెలు తక్కువగా వేయడం, నాణ్యత లేని నాసిరకపు బాస్మతి బియ్యం వడటం చేసింది.
ఇలా కల్తీ చేయడం అనేది మొదటి నుండి లక్ష్మి భర్తకు ఇష్టం లేదు. లక్ష్మిని ఎప్పుడు తిట్టేవాడు. అయిన కూడా లక్ష్మి ఆ మాటలు పట్టించుకునేది కాదు.
ఒకరోజు లక్ష్మమ్మ హోటల్ దగ్గరికి గ్రామ ప్రజలు బిర్యానీ తినడానికి వస్తారు. అక్కడ బిర్యానీ తింటున్న ప్రజలకు ఈ బిర్యానీ టేస్ట్ లేదే అని అనిపిస్తుంది. దీని గురించి లక్ష్మమ్మ దగ్గరికి వెళ్ళి గ్రామ ప్రజలు ఇలా అంటారు, లక్ష్మమ్మ, ఈ బిర్యానీ మీరు ఇంతకుముందు చేసిన దాని లెక్క లేదు, బిర్యానీలో అస్సలు నాణ్యత అనేది లేనే లేదు, పూర్తిగా కల్తీమయం అయిపోయింది అని లక్ష్మమ్మని అడుగుతారు.
కల్తీ బిర్యానీ తిన్నా గ్రామ ప్రజలు వీరేచనాలు వంతులు చేసుకోని ఆసుపత్రిలో చేరుతారు. ఆసుపత్రిలో అన్నీ టెస్ట్లు చేసి కల్తీ ఆహారం తినడం వల్లే ప్రజలు ఆశావస్థకు గురి అయ్యరు అని డాక్టర్ చెప్తాడు.
అయిపోయి.
ఆ గ్రామం ప్రజలు అందరూ ఈ విషయాన్ని గ్రామపెద్ద దగ్గరికి వెళ్లి చెప్తారు. అప్పుడు గ్రామపెద్ద లక్ష్మితో ఇలా అంటాడు, ఏమ్మా లక్ష్మి, ఇలా చేయడం తప్పు కాదా? నువ్వు వ్యాపారం చేయడం తప్పు కాదు, కానీ ప్రజలను మోసం చేసి ఇలా అనారోగ్యం పాలు చెయ్యడం తప్పు. నీకు అంతగా సంపాదించుకోవాలంటే నిజాయితీగా వ్యాపారం చేసుకోవాలి. ఈ తప్పుకు నిన్ను గ్రామ బహిష్కరణ చేస్తున్నా అని తీర్పు ఇస్తాడు.